Praise the Lord. దేవుని నామంలో మీ అందరికీ నా యొక్క వందనాలు. అందరు బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనందరితో మాట్లాడుతున్న వాగ్దానం ఏంటంటే 54వ యెషయా 17వ వచనం. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు, న్యాయ విమర్శలో నీకు దోషారోపణ చేయు ప్రతి వానికి నీవు నేరస్థాపన చేసెదవు. యెహోవా యొక్క సేవకుల నీతి నా వలన కలుగుచున్నది, ఇది వారి స్వాస్థ్యము, ఇదే యెహోవా వాక్కు. మరి ఇక్కడ దేవుడు మనకు విరోధంగా రూపింపబడిన ఏ యొక్క ఆయుధం, అది ఎటువంటి మాటలైనా మనుషులైనా మరి దుష్టుని ఏ ప్లాన్ అయినా కూడా ఈ ఉదయకాల సమయంలో దేవుడు దాని అంతటిని కూడా మరి క్యాన్సిల్ చేసి అసలు లేకున్నగా అది ఒకవేళ రూపింపబడిన ఫామ్ అయినా కూడా అది పని చేయదు అని చెప్పేసి దేవుడి ఉదయకాల సమయంలో వాగ్దానం చేస్తా ఉన్నాడు. మీరు దేనికోసము మీరు చింతపడుతున్నా, బాధపడుతున్నా, ముందుకెళ్ళలేమని భయపడుతున్నా కూడా దేవుని యొద్దకు మీరు వచ్చి దేవుడిచ్చిన ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి మీరు ప్రార్థించినప్పుడు దీని యొక్క ఈ వాగ్దానం నెరవేర్పు మనం తప్పకుండా చూస్తాం. ఉదయకాల సమయంలో దేవుడు అనుగ్రహిస్తున్న ఈ వాక్కును బట్టి మనం ప్రార్థించుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీకు వేలాది వందనాలు, కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ యొక్క ఉదయకాల సమయంలో నాయన మాతో మాట్లాడి ధైర్యపరిచినందుకు వందనాలు ప్రభా. మాకు విరోధంగా రూపబడిన ఏ ఆయుధము కూడా ప్రభా అది వర్ధిల్లదన్నావు, నీకు వందనాలు ప్రభా. అది ఏ తెగులైనా అపాయమైన నాయన శత్రు భీతి యేసు నామములో క్యాన్సర్ చేస్తున్నందుకు నీకు వందనాలు. ప్రతి కాడి నుంచి నాయన విడిపిస్తున్నందుకు నీకు వందనాలు. ఉదయకాలంలో ప్రతి ఒక్కరిని దర్శించి వారి ప్రయాణంలో వారి యొక్క పనులలో మీరు తోడై ఉండి ఈ దినమంతా కూడా వారికి క్షేమం కలుగజేయమని యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.